హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం పచ్చిశనగపప్పుతో haldiram style లో chanadal అనేది masala chanadal ఈజీగా ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ టీజ్ మీరు బయట కొన్న టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. చాలా హైజీనిక్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం తీసుకోదు, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. చాలా సింపుల్ వేలో మీకు చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే చక్కగా కుదురుతాయి. ముందుగా నేనైతే ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసి శుభ్రంగా ఒక రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఈ వాటర్లో నానబెట్టుకోవడం కూడా అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ దాకా మనం ఖచ్చితంగా ఒక నాలుగు గంటలైనా సరే నానబెట్టుకోవాలి. నాలుగు గంటల కన్నా మనం తక్కువ నానబెట్టుకున్నట్లయితే మనకు పప్పు సరిగ్గా నానదు. అలాంటప్పుడు మనకు క్రిస్పీగా ఉండకుండా శనగపప్పు అనేది గట్టి గట్టిగా ఉంటుంది. అందుకని మనం ఖచ్చితంగా నాలుగు గంటల సేపు చక్కగా నానబెట్టుకోవాలి. గంటలు నానబెట్టుకున్నాను. నాలుగు గంటలు నానాయంటే మనకి ఇలా శనగపప్పు తీసుకొని ఇలా చేతితో అంటే ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా కట్ అయితే మనకి చక్కగా శనగపప్పు అనేది నానిపోయిందని గుర్తు. ఈ విధంగా ఫోర్ అవర్స్ తర్వాత మనం ఈ వాటర్ని అంతా వంపేసుకోవాలి. ఫస్ట్ మనం ఈ శనగపప్పులోంచి వాటర్ని అంతటిని వంపేసుకోవాలి. నేనైతే ఇలా ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, మనకి బొర్రల గిన్నె, ఈ విధంగా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, మనకు వాటర్ అంతా రిమూవ్ అవుతాయి. ఈ గిన్నెలో వేసి వడగట్టుకున్నాను అనమాట నేను. ఈ విధంగా మనం శనగపప్పును అన్నింటినీ ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీద, శుభ్రంగా ఉండే క్లాత్ మీద వేసుకోవాలి. ఈ శనగపప్పుకి ఎటువంటి చూడండి మనకి ఇలా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కంటెంట్ అంతా వెళ్ళేదాకా చక్కగా ఇలా మనం బాగా టవల్తో ఒత్తేసుకోవాలన్నమాట. ఈ వాటర్ ఉంటే మనకు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. అదేవిధంగా ఆ క్రిస్పీనెస్ గుల్లగా అనేది రావన్నమాట, గట్టిగా వస్తాయి. వాటర్ లేకుండా మనకి పసి శనగపప్పు అనేది బాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడే మనకి క్రిస్పీనెస్ చక్కగా వస్తుందన్నమాట. ఆయిల్ కూడా చాలా వరకు పీల్చేసుకోవు. ఆ విధంగా మనం శనగపప్పుని బాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం శనగపప్పుని బాగా ఎక్కడా వాటర్ లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. లేదు మీకు టైం ఉంది అనుకుంటే కాస్త మనకు ఈ తడి అంతా వెళ్ళేదాకా ఫ్యాన్ గాలికైనా ఉంచుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ విధంగా మనం శనగపప్పుని ఒట్టిగా మనం ఆరబెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేద్దాం. నేనైతే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ చక్కగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం మనం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా ఏదైనా ఒకటి మనం ఇలా స్ట్రెయిన్ చేసుకునేది ఉంటుంది కదా, నా దగ్గర చిన్నది ఉంది, పెద్దది ఉంటే త్వరగా అయిపోతుంది. చిన్నది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఈ శనగపప్పుని ఈ స్ట్రెయినర్లోకి వేసి ఆయిల్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మధ్య మధ్యలో మనం ఒకసారి స్పూన్ సహాయంతో చక్కగా ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మళ్ళీ మనం పెట్టేసుకోవాలి. ఇవి మనకు బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. ఆ విధంగా వచ్చేదాకా మనం చక్కగా వేయించుకోవాలి. అలా క్రిస్పీనెస్గా వచ్చాయా లేదా అని మనకు తెలియడం కోసం ఇక్కడ పైన మనకు శనగపప్పు పైన బబుల్స్ వస్తున్నాయి కదా, ఇంత ఈ విధంగా చాలా బబుల్స్ వస్తున్నాయి. ఆ బబుల్స్ అన్నీ తగ్గిపోతాయి. అదే మనకు సింబల్ తగ్గి మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి అనడానికి. చూడండి, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి, బాగా క్రిస్పీగా రెడీ అయ్యాయి. మనకు సింబాలిక్గా పైన వచ్చే నురగ అంతా తగ్గిపోయింది కదా. ఈ విధంగా నురగ డ్రాప్ అయిందంటేనే మనకి రెడీ అయిపోయింది అనమాట ఈ శనగపప్పు. మీకు ఒకవేళ అలా అర్థం కాకపోతే ఒక గింజ తీసుకొని చల్లగా అయిన తర్వాత కాస్త నోట్లో వేసుకున్నా తెలుస్తుంది. మనకు క్రిస్పీగా ఉంటే పక్కకు తీసేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా ఒకటి ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకున్నట్లయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, వీటిని ఇలా అంటేనే మనకు ఆ సౌండ్ వస్తుంది కదా, క్రిస్పీనెస్ అనేది బాగా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ విధంగా సౌండ్ వచ్చిందంటే మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. వీటిని పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ మనం ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మసాలా యాడ్ చేయడం చూపిస్తాను అన్నిటిని ఫ్రై చేసిన తర్వాత. ఇందులోకి ఉప్పు, కారం, కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన haldiram style chana dal ready. అయినా.